మాల్దీవ్స్ అధ్యక్షుడు Muizzu ఈయన చైనా నుంచి తిరిగి మాల్దీవ్స్కి వచ్చాడు. సో రావడము ఒక చక్కని వార్త, అధ్యక్ష మనము ఓడిపోయాము. ఆడమ్ అజీమ్ అనబడే కొత్త మేయర్ మాలే, మాలే అంటే మాల్దీవ్స్ యొక్క రాజధాని. సో ఎన్నిక అయ్యాడు, ప్రజలు అతనికి ఓట్లు వేశారు. అంటే మాల్దీవ్స్ డెమోక్రటిక్ పార్టీని అంటారండి వీళ్ళు, ప్రో ఇండియన్స్. అంటే ఇంతకు ముందు ప్రభుత్వం వీళ్ళదే. మీకు ఎలా ఉంటుందంటే మాల్దీవ్స్లో ఒక స్టేజ్లో ఈ డ్రింకింగ్ వాటర్ అంటారు చూసారా, త్రాగునీరు, ఈ సమస్య వాళ్ళకి వచ్చింది. అంటే ఒక ప్లాంట్ అండి, మీకు ఈ సముద్రపు నీటిని వీళ్ళు డ్రింకింగ్ వాటర్గా కన్వర్ట్ చేస్తూ ఉంటారు. ఆ ప్లాంట్ మీకు ఒక మేజర్ యాక్సిడెంట్కి గురయ్యి అది పేలిపోయింది. సో ఇప్పుడు మాల్దీవ్స్ ప్రజలకు తాగడానికి కూడా నీరు లేదు. సో ఈ టైంలో వీళ్ళు SOS అంటే సేవ్ అవర్ సోల్స్ అంటారు చూసారా, మాల్దీవ్స్కి ఏ సమస్య ఉన్నా కూడా ఫస్ట్ వీళ్ళ కాల్ అనేది భారతదేశానికే వస్తుంది. సో ఇలాగ మాకు తాగడానికి మంచినీరు కూడా లేదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. సో భారత్ ఏం చేసింది అంటే, ఇది చెప్తే చాలామంది నమ్మరు, విమానాలలో మనము డ్రింకింగ్ వాటర్ను నింపి తీసుకువెళ్ళి మాలే అనబడ వాళ్ళ రాజధానిలో మనం తీసుకువెళ్ళి ఇచ్చాం. ట్యాంకర్లలో నీళ్లు ఇచ్చాం. మామూలుగా మనం వీధుల్లో చూస్తూ ఉంటాము, ఇప్పుడు చెన్నై లాంటి నగరాల్లో చూసామంటే మీకు ట్యాంకర్లు వస్తూ ఉంటాయి, మీకు వాళ్ళు అలాగా వాటర్ ఫెసిలిటీ అనేది అలా ఏర్పడి వెళ్ళిపోతూ ఉంటారు. ఇది ఎన్నో నగరాల్లో మనం చూసే విషయం. కానీ ఒక దేశము ఇంకొక దేశానికి వెళ్ళి ఇలాగ వాటర్ అంటే తాగునీరుని సరఫరా చేసి వెనక్కి రావడం విమానాలలో. సో అలాగా మాల్దీవ్స్ భారత్ మీద ఎంతలాగా ఆధారపడి ఉంటుందని చెప్పడానికి ఈ వాటర్ ప్రాబ్లం గురించి చెప్పాను. చూడండి ఇవాళ ఏం జరిగింది మీకు, మార్చి 15 లోపల భారతదేశానికి సంబంధించిన మిలిటరీ అంటే మన ట్రూప్స్ మాల్దీవ్స్లో ఉండకూడదని చెప్పి వాళ్ళ దేశ అధ్యక్షుడు Muizzu ఒక అల్టిమం ఇచ్చాడు. మార్చి 15 ఇండియాకు సంబంధించిన ట్రూప్స్ ఇక్కడ ఉండకూడదు, మీరు వెళ్ళిపోండి అన్నాడు. సరేరా, ఎంతమంది ఉంటారు? ఒక 100 మంది ఉంటారు. నాకు అదే అనిపిస్తుంది ఫ్రెండ్స్, జస్ట్ you imagine అండి, ఒక 25,000 మంది భారతీయులు మాల్దీవ్స్లో ఉంటారు. మనము చిన్న ట్రిక్ అంటే నిన్న మీకు ఎస్ జయశంకర్ గారు ఒక మాట అన్నాడు. ఆ మాట ఇవాళ ఎంత వైరల్గా ఉందంటే, మాల్దీవ్స్కి మనము చాలా చాలా సహాయాలు చేశామండి, కానీ పాలిటిక్స్ is politics అని ఒక మాట అన్నాడు. Politics is politics. మీరు ఎంత మంచి చేసినా కూడా, అంటే మీరు ఎవరికో చాలా చాలా సహాయం చేశారు, కానీ వాళ్ళు మిమ్మల్ని శత్రువులుగానే చూస్తారు. ఎందుకు చూస్తారు అంటే పాలిటిక్స్. తర్వాత వాళ్ళ తప్పులను వాళ్ళు గ్రహిస్తారు. అయ్యో వీడు ఒక మంచి వ్యక్తి కదా, వీడు నాకు ఇంత సహాయం చేశాడు, వీడిని నేను శత్రువులా చూసేనే, రియలైజేషన్ వస్తుంది.
రియలైజేషన్ వచ్చే నాటికి డ్యామేజ్ జరిగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మీరు వెళ్ళి సహాయం అడిగారు అనుకోండి, ఆ వ్యక్తి చెయ్యొచ్చు, చెయ్యకపోవచ్చు. సిమిలర్గానే భారతదేశం యొక్క పరిస్థితి కూడా. ఇక్కడ పాలిటిక్స్ is politics అని జయశంకర్ గారు అంటున్నప్పుడు మీరు గమనించాలండి. ఈ చిన్న చితకా దేశాలను గమనించారనుకోండి, ఒక బంగ్లాదేశ్ అనండి, నేపాల్ అనండి, భూటాన్ అనండి, అలాగే మాల్దీవ్స్, పాకిస్తాన్ కూడా కలుపుకోవాలి. వీళ్ళకి మనము ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా సహాయాలు చేస్తూనే ఉంటాం. ఒక స్టేజ్లో చైనా లాంటి జిత్తుల మారితనము కలిగిన దేశాలు ఎంటర్ అయి వీళ్ళు వాళ్ళని మభ్య పెడతారు. సో మీకు ఈ పాలకులు ఉంటారు చూసారా, వాళ్ళ పాలిటిక్స్లో చిక్కుకుపోయి చైనా నాకు చాలా చాలా సహాయం చేస్తుంది, చైనా ఉండడం వల్ల మాకు చాలా ఉపయోగం అని చెప్పి వాళ్ళు భారత్తో శత్రుత్వాన్ని పెంచుకుంటారు. తరువాత చైనా ఏం చెయ్యాలో అదే చేస్తాడు కదా. మీకు వాడే సడన్గా ఒకరోజు మంచివాడుగా అయిపోడు కదా. ఇప్పుడు ఈ మౌజీ అనబడే అధ్యక్షుడు చైనా వెళ్ళాడు. వెళ్ళి ఇతనేమన్నాడు అంటే, భారత్ నుంచి రావాల్సిన యాత్రికులు ఆగిపోయారండి, టూరిస్టులు టోటల్గా ఆగిపోయారు, కాబట్టి చైనా నుంచి టూరిస్టులను పంపించండి అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టాడు. పెట్టిన వెంటనే చైనా అధ్యక్షుడు బాగుంది బాగుంది, మనము డైరెక్ట్ ఫ్లైట్స్ అనేవి మనము ఆపరేట్ చేద్దాం, అంటే చైనా నుంచి డైరెక్ట్గా మాల్దీవ్స్కి విమానాలు అనేవి ఆపరేట్ చేద్దాము, అప్పుడు చైనా టూరిస్టులు బోల్డ్ అంతమంది మాల్దీవ్స్కి వస్తారు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఒక 10 దీవులు, ఒక 10 ఐలాండ్స్ మా చైనా పేరు మీద రాసి ఇచ్చాయి, అక్కడ అద్భుతమైన రిసార్ట్స్ను మనం డెవలప్ చేద్దాం. సో మా చైనా ప్రజలు డైరెక్ట్గా అక్కడికి వెళతారు. సో వాళ్ళ విమానాలకు అయ్యే ఖర్చులు, ఆహారము, రిసార్ట్స్ ఫెసిలిటీస్, మీ యొక్క సీ బోట్స్ ఇవన్నీ వాడతారు కదా, ఇలా నీకు చాలా చాలా ఉపయోగము. ఆ 10 ఐలాండ్స్ను మాకు రాసి ఇచ్చేయి అంటే బుర్ర ఉన్నవాడు ఎవరికైనా కూడా అర్థమవుతుంది చైనా వాడు ఏం మాట్లాడుతున్నాడు అని. ఎందుకంటే శ్రీలంకలో హంబన్టోటా ఇదే అయ్యింది, పాకిస్తాన్లో గ్వాదార్ పోర్ట్ అదే జరిగింది, బంగ్లాదేశ్ వాళ్ళైతే ఒక స్టేజ్లో ఆల్మోస్ట్ చైనా డ్రాగన్ వాళ్ళని మింగే టైంలో వాళ్ళు రియలైజ్ అయ్యారు, బాబోయ్ వీడు ఏదో చాలా పెద్ద గేమ్ ఆడుతున్నాడు అని చెప్పి సడన్గా వాళ్ళు ఇండియా వైపు వచ్చేసారు. ఇవాళ వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. ఈరోజు మాల్దీవ్స్ అధ్యక్షుడు ఈ ట్రిక్స్లో చిక్కుకుపోయాడు. అలాగేనండి, ఖచ్చితంగా నేను ఆ 10 దీవులు మీకే ఇస్తాను, నాకు కొంచెం అప్పు ఇవ్వండి అంటే ఖచ్చితంగా ఇస్తాను రా, 10 దీవులు నువ్వు నాకు రాసి ఇచ్చేటప్పుడు ఆ కుక్క బిస్కెట్లు వెయ్యకుండా ఉంటానా, ఖచ్చితంగా వేస్తాను చైనా వాడు కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయము, politics is politics. So Jaishankar గారు ఈ మాట అన్న తరువాత ఏం జరిగిందో మీరు గమనించారనుకోండి, మార్చి 15వ తారీఖు భారతదేశానికి సంబంధించిన ట్రూప్స్ వీళ్ళు విత్డ్రా అయిపోవాలి. ఓకేనండి, ఆ 100 మంది కూడా భారతదేశానికి వచ్చేస్తారు. మార్చి 17వ తారీఖు ఏం జరుగుతుందో గమనించండి.
పార్లమెంటుకి సంబంధించిన ఎలక్షన్స్. సో ఇప్పుడు ప్రజలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అంటే, ఆల్రెడీ మాలేలో మొన్న మేయర్ ఎలక్షన్స్ జరిగాయి. దీనికి రిప్రజెంటేషన్ ఎవరు చేస్తారండి? డైరెక్ట్గా మౌజీ. అతను తన పీపుల్స్ నేషనల్ కాంగ్రెస్కి సంబంధించిన క్యాండిడేట్, మాలే యొక్క మేయర్ ఇతనే. అలాంటిది ఇతను చిత్తుగా ఓడిపోయాడు. ఎవరి దగ్గర? ఆడమ్ ఆజిమ్ అనబడే మాల్దీవ్స్ డెమోక్రటిక్ పార్టీ క్యాండిడేట్ వద్ద. అంటే ప్రజలు ఆల్రెడీ ప్రో ఇండియన్ని ఎంచుకోవడం మొదలుపెట్టారు. అంటే మాల్దీవియన్ డెమోక్రటిక్ పార్టీ అంటే వీళ్ళు ప్రో ఇండియన్స్ అండి. భారత్ సహాయముతోనే మా దేశం ఇలా ఉంది, వాళ్ళు అందించిన సహాయ సహకారాలతోనే మేము ఇలా సర్వైవ్ అవుతున్నాము అని చెప్పే ఒక పార్టీ, డెమోక్రటిక్ పార్టీ. సో వాళ్ళకి సంబంధించిన క్యాండిడేట్ మొన్న మాలే మేయర్గా ఎన్నిక అయ్యాడు. ఏది హ్యూజ్ మార్జిన్లో, మామూలుగా కాదు. ఇప్పుడు భూటాన్లో కూడా ఇదే జరిగింది. వాళ్ళ ప్రధానమంత్రి ఎవరైతే ఉన్నారో అతను ఒక ప్రో ఇండియన్, ఇండియాకు సపోర్ట్గా నిలబడేవాడు. ఇంతకు ముందు వాళ్ళు ఇండియానా చైనానా అంటే చైనా పెద్ద దేశము కదా, సో వాళ్ళ హెల్ప్ తీసుకుంటే మన సమస్యలు తీరుతాయేమో అని చెప్పి వాళ్ళు ఆలోచించారు. కానీ ఏమైంది? చైనా వాడు మెల్లమెల్లగా వాళ్ళ భూములను మింగడము మొదలు పెట్టాడు. దాంతో మళ్ళీ భారత్ దగ్గరికి పరిగెట్టుకొచ్చారు. ఇదే జైశంకర్ గారు మాట్లాడుతున్నారు, మనము వాళ్ళకి హెల్ప్ చేస్తామండి, వాళ్ళు మనల్ని శత్రువులుగా చూస్తారు, తరువాత వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు రియలైజ్ అవుతారు, అప్పుడు మళ్ళీ మన దగ్గర హెల్ప్కి వస్తారు, మనము చెయ్యాలా వద్దా అనేది మనము నిర్ణయిస్తాము. జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, 25,000 మంది భారతీయులు ఇవాళ మాల్దీవ్స్ నుంచి వాళ్ళు నేరుగా భారతదేశానికి వచ్చారనుకోండి, ఆ దేశమే కొలాప్స్ అయిపోతుందండి. ఎందుకు? డాక్టర్లు, నర్సులు, టీచర్లు, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఇమీడియట్గా మూతపడతాయి. సో అప్పుడు ఆ ప్రజలు, ఇప్పుడు మనం చూడండి, మన మంచితనం చూడండి, మౌజీ ఇంతలాగా మనల్ని బెదిరిస్తున్నాడు, వాడు ఇంతే ఇంత దేశము భారత్తో మీరు ఇమీడియట్గా వెళ్ళిపోండి అంటున్నాడు. సరేరా, మా 100 మంది ట్రూప్స్ కాదు, మా ప్రజలు కూడా అక్కడ నుంచి వెనక్కి వచ్చేసారు అనుకో, నీ దేశ పరిస్థితి ఏమిటి అంటే, ఇది మనం చెయ్యొచ్చు కదా అని మీకు నాకు అనిపిస్తుంది. కానీ మనం ఏం ఆలోచిస్తాము, మాల్దీవ్స్ ఒక దేశము, అందులో ప్రజలు ఉంటారు, ప్రజలు మూర్ఖంగా ఆలోచించవచ్చు, కానీ అక్కడ ఎంతోమంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మన మీదే ఆధారపడి ఉంటారు. ఈ మంచితనాన్ని వాళ్ళు చేతగానితనంగా ఆలోచించారనుకోండి, ఇవాళ మాలే మేయర్ ఒక ప్రో ఇండియన్ వ్యక్తి, ఎవడు దీన్ని మార్చలేడు. ఇదే పరిస్థితి మార్చి 17 కూడా జరిగింది అనుకోండి, మౌజీని వీళ్ళు తన్ని తగలేస్తారు, మళ్ళీ ఒక ఎమర్జెన్సీ, మళ్ళీ ఒక ప్రో ఇండియన్ గవర్నమెంటే మాల్దీవ్స్లో వస్తుంది. దీన్ని వీళ్ళు ఆపగలరా? ఎంత విచిత్రమైన సిచ్యువేషన్ చూడండి. కాబట్టి దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ కలుద్దాం. జై హింద్.